ఆరు లీటర్ల రక్తం నిత్యము ప్రవహిస్తుంది. జీవికి రక్తమే ప్రాణాధారం. మనం తీసుకున్న ఆహారంలోని పోషక పదార్థాలను శరీరానికి అందించడంతో పాటు ఊపిరితిత్తుల ద్వారా గ్రహించిన ఆక్సిజన్ని శరీర భాగాలకు అందించడం రక్తం విధి. మనిషి తన పనులన్నిటినీ నిరాటంకంగా నిర్వహించుకోవడానికి శరీరంలో సరిపడినంత రక్తం ఉండాల్సిందే. రక్తం శరీరంలోనే పునరుత్పత్తి జరుగుతుంది. గత కాలంలో ప్రమాదం జరిగి అధిక రక్తస్రావం జరిగినప్పుడు ఎక్కువ శాతం ప్రాణాలు కోల్పోవడం జరిగేది. రక్తం శరీరంలోనే పునరుత్పత్తి జరుగుతుంది. వైద్య విజ్ఞానం అభివృద్ధి చెందిన తరువాత రక్తంని అవసరమున్న మరొక వ్యక్తికి ఇచ్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. దీనివల్ల తీవ్ర రక్తస్రావం జరిగిన ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి కొంత రక్తంని ఎక్కించుట ద్వారా ప్రాణాన్ని కాపాడే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. మరి ఈ ప్రక్రియనే రక్తదానం అని అంటారు. రక్తదానం దానమిచ్చే వారిని రక్తదాత అని, రక్తం తీసుకునే వారిని రక్తగ్రహీత అని అంటారు.
జూన్ పద్నాలుగో తేదీ ప్రత్యేకత ప్రపంచ రక్తదాతల దినోత్సవం. రక్తమే జీవనాధారం. ఎందుకంటే మనుషులు తమ పనులు సరిగా చేసుకోవాలంటే శరీరంలో సరిపడ రక్తం ఉండాలి. అలా లేనట్లయితే ఆ వ్యక్తి అనేక వ్యాధులకు గురి కావటం జరుగుతూ ఉంటుంది. కొన్ని ప్రమాద సమయాల్లోనూ, కొన్ని శస్త్రచికిత్సల్లోనూ, మరికొన్ని ఇతరత్ర అనారోగ్య సమస్యల వల్ల తీవ్రమైన రక్తస్రావం జరిగినట్లయితే వారు ప్రమాదంలోనికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఇటువంటి వారికి మనం వారి ప్రాణాన్ని నిలబెట్టాలంటే వేరొక వ్యక్తి, ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తి శరీరంలో నుండి రక్తాన్ని తీసుకొని ఈ పేషెంట్గా ఉన్నటువంటి వ్యక్తికి మనం ఎక్కించడం జరుగుతుంది. మరి ఇలా ఇచ్చినటువంటి రక్తాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఎటువంటి ఆందోళనకు గురి కానవసరం లేదు. ఎందుకంటే అతనికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. పైగా ఉత్తేజవంతమైన జీవనాన్ని గడుపుతాడు. ఆరోగ్యంగా ఉండి పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల వయసున్న వారు ఎవరైనా సరే రక్తదానం చేయవచ్చు. రక్తదానం చేసేవారిని రక్తదాత అని పిలుస్తారు. రక్తదాతలు అనేక మంది ప్రాణాలను కాపాడుతున్నందువల్ల పంతొమ్మిది వందల తొంభై ఐదులో రక్తదాతల దినోత్సవం జరపాలని నిర్ణయించారు. అది బ్లడ్ గ్రూపులను కనుగొన్నటువంటి కార్ల్ ల్యాండ్ స్టైనర్ జన్మదినమైన జూన్ పద్నాలుగవ తేదీన ప్రాణాలను కాపాడే రక్త సేకరణ కార్యక్రమం అమలు కొరకు విస్తృత ప్రసారం నిర్వహిస్తారు. ఈ ప్రాణదాన కార్యక్రమంలో అందరము సహకరించి మన రక్తంతో ప్రాణాపాయంలో ఉన్న వారి అందరి ప్రాణాలను కాపాడదాం. రక్తదాత సుఖీభవ. నమస్కారం.